తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు నోటీసులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో తొమ్మిది మంది పోలీసులు అడ్డగోలుగా దొరికిపోయినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. మా స్క్రీన్ పైన చాలా క్లియర్ కట్ విజువల్ కూడా మీకు కనబడుతుంది. ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన దందాలో ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, అట్లనే ప్రభాకర్ రావు, అట్లనే తిరుపతి అన్న, అట్లనే శ్రవణ్ రావు అని చెప్పి, వేణుగోపాలరావు అని చెప్పి కీలకమైనటువంటి వ్యక్తులు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అనేకమైనటువంటి పాత్రధారిగా, సూత్రధారిగా వాళ్ళు వ్యవహరించినటువంటి పనితీరును కూడా మనం చూసినాం. అంతేందుకు కేసీఆర్ దగ్గర ఎస్ఐబి చీఫ్గా పనిచేస్తున్నటువంటి ఇంటెలిజెన్స్ ఐజీ ప్రభాకర్ రావు పూర్తి స్థాయిలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అనేకమైనటువంటి కోణాలలో ఏది ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశం నుండి ఐదు వందల కోట్ల రూపాయలతోటి వాళ్ళ ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి దాదాపు ముప్పై మూడు జిల్లాలలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ప్రతిపక్ష పార్టీ నేతలకు సంబంధించినటువంటి వాళ్ళ ఇంటి దగ్గర ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ పెట్టి, అట్లనే కేసీఆర్కి సంబంధించిన ఎర్రవల్లి ఫామ్ హౌస్లో, అట్లనే కేసీఆర్కి సంబంధించిన చుట్టపోళ్ళ ఇంట్లో, అంటే ఒకటి ఓ న్యూస్ ఛానల్కి సంబంధించినటువంటి ఓనర్ శ్రవణ్ రావు అని చెప్పి ఆయన న్యూస్ ఛానల్లో కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సర్వర్ని పెట్టి పూర్తి స్థాయిలో ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యుల ఫోన్లు కానివ్వండి, బండి సంజయ్ కుమార్కి సంబంధించిన ఫోన్లు కానివ్వండి, లేకపోతే ఈటల రాజేందర్కి సంబంధించిన ఫోన్లు, అంటే ప్రతిపక్ష పార్టీ నేతలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడేటటువంటి వ్యక్తులు, ఇటు జర్నలిస్టులు కానివ్వండి, లేకపోతే ప్రజా సంఘాలకు సంబంధించిన లీడర్లు కానివ్వండి, స్టూడెంట్ లీడర్లు కానివ్వండి, లేకపోతే ప్రతిపక్ష పార్టీలో కీలక పాత్ర పోషించేటటువంటి నేతలు కానివ్వండి, వాళ్ళ ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేసి పూర్తి స్థాయిలో కేసీఆర్ కు సమాచారం చేరవేసేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా నడుస్తున్నటువంటి చర్చ. గతంలోనే కేటీ రామారావు అడ్డగోలుగా దొరికిపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఇదే కేటీఆర్ ఏమన్నాడు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో, ఎస్ ఇద్దరు ముగ్గురు లుచ్చాగాల ఫోన్లు ట్యాప్ చేసినాం, తప్పేముందండి, అవును ఇదంతా పోలీసుల పని కదా అని చెప్పి కేటీఆర్ అడ్డగోలుగా పోలీసులను ఇరికించేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే ఇటు కేటీఆర్ కూడా అడ్డగోలుగా దొరికిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అంటే కేటీ రామారావు వల్లనే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం తెరపైకి వచ్చింది. కేటీఆర్ మాట్లాడినటువంటి నోటిదుల వల్లనే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన బండారం బయటపడ్డది. ఎప్పుడైతే కేటీఆర్ తన నోట్లో నుండి ఎస్ ఇద్దరు ముగ్గురు ఫోన్లు ట్యాప్ చేయించినాము, దాంట్లో తప్పేముంది, కేసీఆర్ ఏదో వేల ఫోన్లు వందల ఫోన్లు ట్యాప్ చేసిరని చెప్పి బద్నాం చేస్తా ఉన్నారు, అన్ని ఫోన్లు ట్యాప్ చేయలేదు, కొన్ని ఫోన్లను మాత్రమే ట్యాప్ చేస్తామంటూ కూడా కేటీ రామారావు మాట్లాడినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో విన్నాం. ఇదే నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని బయటికి తీయడానికి సిట్ ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. అట్లనే మొన్న గొర్రెల స్కామ్ కు సంబంధించినటువంటి విషయంలో పైలట్ ప్రాజెక్ట్ కి సంబంధించి సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్లో ఓవైపు తలసాని శ్రీనివాస్ యాదవ్కు, మరోవైపు కేసీఆర్కు, కేసీఆర్ బృందానికి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు నోటీస్ ఇచ్చినటువంటి దాఖలాలు మనం చూసినాం. ఇదే కేసీఆర్కు విద్యుత్కు సంబంధించినటువంటి నోటీస్ ఇచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తాజాగా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కు సంబంధించినటువంటి అధికారులు కేసీఆర్ కు నోటీసులు ఇస్తా ఉన్నారు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్న పరిస్థితి. అయితే ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉన్నటువంటి భుజంగరావుకు సంబంధించిన ఆ కన్ఫెస్మెంట్ స్టేట్మెంట్ కానివ్వండి, లేకపోతే ఓవైపు ప్రణీత్ రావుకి సంబంధించినటువంటి కన్ఫెస్మెంట్ స్టేట్మెంట్ కానివ్వండి, ఇవి విన్న తర్వాత ఎందుకు అంతెందుకు రాధాకిషన్ రావు మాజీ డీసీపీ ఆయన చెప్పిండు, టాస్క్ ఫోర్స్ సంబంధించినటువంటి డిఎస్పీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, అవునండి ఎన్నికల టైంలో మేము పోలీసు వాహనాలలోనే వందల కోట్ల రూపాయలు డబ్బులు పంచడానికి తరలించడం, టాస్క్ ఫోర్స్ సంబంధించినటువంటి వాహనాలలోనే మేము మద్యం తరలించేటటువంటి ప్రయత్నం చేసినాం, ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశం నుండి డబ్బులు తీసుకొచ్చినామని చెప్పారు. తర్వాత మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసుకు సంబంధించినటువంటి విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కొనుగోలుకు సంబంధించిన అంశంలో కూడా ఢిల్లీలో నుండి డబ్బులు అంటే ఢిల్లీలో నుండి సీసీ కెమెరాలు, హై ఎండ్ ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి అంతా ఏర్పాటు చేసినాము. అంటే ఒక్కొక్క కెమెరాకు దాదాపు రెండు లక్షల రూపాయలు మేము పెట్టినామంటూ కూడా చాలా క్లియర్ కట్ అంశాలను తెరపైకి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలోనే ఇజ్రాయెల్కి సంబంధించిన దేశం నుండి ఐదు వందల కోట్లకెళ్ళి ఎట్లా ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చిరు? ఈ ఐదు వందల కోట్ల రూపాయలు పార్టీ ఫండా, తెలంగాణ ప్రజల సొమ్మా? అంటే ఏదైతే ప్రజలకు సంబంధించినటువంటి ఖజానా ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బడ్జెట్ నుండి ఐదు వందల కోట్ల రూపాయలు ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ కొనడానికి వాడిరా, లేకపోతే బీఆర్ఎస్కి సంబంధించిన సొమ్మా, లేకపోతే కేసీఆర్కి సంబంధించిన ఆస్తి అనేటటువంటి అంశం పైన ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఇప్పుడు రైడ్స్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనేటటువంటి చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ నిజంగానే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కనుక కేసీఆర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సీరియస్గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంటి పైన సోదాలు చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కేసీఆర్ ఫామ్ హౌస్ పైన IT raids జరిగేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇదే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు చాలా క్లియర్ కట్ గా ఒప్పుకున్నారు. ఎస్, యశోదా దవాఖానా కూడా డబ్బులు ఇచ్చినాము, యశోదా దవాఖానా నుండి డబ్బులు తీసుకొచ్చినాము, వేరే వేరే హాస్పిటల్స్ కి కూడా డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినాము, లావాదేవీలు గట్టిగా జరిగినాయి, అనేకమైనటువంటి అంశాలలో మేము పాలు పడ్డాము, ఇదంతా కూడా బీఆర్ఎస్ సుప్రీం చేపించింది అనేటటువంటి అంశాన్ని కూడా రాధాకిషన్ రావు క్లియర్ కట్ గా చెప్పిండు. తర్వాత అదే రాధాకిషన్ రావు కన్ఫెస్మెంట్ స్టేట్మెంట్ అయిపోయిన తర్వాత క్లియర్ కట్ అంశాలను తెరపైకి తెచ్చిండు. అవునండి, ఎస్, కేసీఆరే చెప్పిండు, కేసీఆర్ చెప్తే చేస్తామన్నాడు. తర్వాత ఏం చేశాడు, ప్రభాకర్ రావు అని చెప్పి ఎస్ఐబికి సంబంధించిన ఆయన చీఫ్ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో టక్కున ఎవరికి చెప్పకుండా రిటైర్మెంట్ తీసుకుని అమెరికాకు పారిపోయిండు. ఇప్పుడు నిజంగానే ఏ తప్పు చేయకపోతే మొత్తం సుధపూసలు అయితే అమెరికా పారిపోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
అమెరికాకు పోవాల్సినటువంటి సందర్భం ఎందుకు వచ్చింది అంటే ఇది ఒక క్లియర్ కట్ విజన్తో ఎట్టైనా మా దందా బయటపడుతుంది, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి మనం పారిపోవాలనేటటువంటి ఆలోచనతో కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు కలిసి ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తిని అమెరికాకు పంపించేసిర్రు. ఇప్పుడు అమెరికా నుండి తనను తీసుకురావడానికి పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చారు. తర్వాత అనేకమైనటువంటి సుమోటో కింద కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి, నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదు చేసిరు. ప్రభాకర్ రావు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రానికి రావాలంటూ కూడా పోలీసులు నానా విధాలుగా కోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో హైకోర్టు కూడా సుమోటోగా కేసు తీసుకొని పూర్తి స్థాయిలో హైకోర్టు కూడా కేసీఆర్ పైన విచారణ చేయడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి సామాన్య పరులను లేకపోతే డైరెక్టర్లను లేకపోతే రియల్ ఎస్టేటర్లను లేకపోతే అనేకమైనటువంటి ప్రతిపక్ష పార్టీ నేతలను వాళ్ళనే కాదు ఫోన్ ట్యాప్ చేసింది, ఏకంగా జడ్జిలకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్లు కూడా చేసిరట. డిస్టిక్కి సంబంధించిన కోర్టు జడ్జిలు కానివ్వండి, హైకోర్టు జడ్జిలు కానివ్వండి, లేకపోతే ఇతర అంశాలకు సంబంధించిన విషయంలో కూడా పూర్తి స్థాయిలో KCR high court judge phone కూడా ట్యాప్ చేపించింది అనేటటువంటి కోణాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి హైకోర్టు కూడా సుమోటోగా కేసీఆర్ కి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ కేసు తీసుకున్నటువంటి పరిస్థితి, హైకోర్టు నుండి విచారణ కూడా జరుగుతుందంటూ కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే కేసీఆర్ తప్పించుకునేటటువంటి అవకాశం లేదు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు జోరు పెంచినటువంటి దాఖలాలు కూడా చూస్తా ఉన్నాం. ఒకవేళ ఈ IT అధికారులు గనక కేసీఆర్ కు నోటీస్ ఇచ్చిన తర్వాత కేసీఆర్ కు సంబంధించినటువంటి వాళ్ళ ఇంటి పైన, అంటే ఓవైపు నందినగర్లో ఉన్నటువంటి ఇల్లు కానివ్వండి, ఎర్రబల్లి ఫామ్ హౌస్ కానివ్వండి, కేటీఆర్ కి సంబంధించి బంజారా హిల్స్ ఇల్లు కానివ్వండి, లేకపోతే కవితకు సంబంధించి జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ఇల్లు కానివ్వండి, ఇవన్నీ అంశాల పైన IT దాడులు మూకాముడిగా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఎక్కడెక్కడ పెట్టిన ఏం కథ అనేటటువంటి ప్రతి అంశం పైన ఇక్కడ ఎంక్వైరీ జరిగే సిచ్యువేషన్ ఉండొచ్చు. ప్రముఖ న్యూస్ ఛానల్లో కూడా కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి శ్రవణ్ రావు అనేటటువంటి వ్యక్తితోటి అనేక దందాలు చేపించిండు. ఆ న్యూస్ ఛానల్ నుండి ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఆ ఒక న్యూస్ ఛానల్లో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన సర్వర్ పెట్టి అక్కడ అనేకమైనటువంటి దందాలలో వీళ్ళు పాటుపడ్డారంటూ కూడా ఒక కీలకమైనటువంటి చర్చ వినబడినటువంటి నేపథ్యంలో ఆ న్యూస్ ఛానళ్లలో కూడా IT సోదాలు జరిగేటటువంటి అవకాశం ఉన్నాయి. అంటే కేవలం లావాదేవీలకు సంబంధించినటువంటి విషయం, ఐదు వందల కోట్లతో ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చింది ఒకటి. తర్వాత ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో ఎస్ఐబికి సంబంధించిన డిపార్ట్మెంట్లో ప్రణీత్ రావు అనేటోడు ఉన్నాడు కదా, ఈ ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి ఆ ఎస్ఐబి ఆఫీస్లో అది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ అని చెప్పి కంప్లీట్గా ఏది భద్రతకు సంబంధించినటువంటి అంశంలో లేకపోతే ప్రోటోకాల్కి సంబంధించినటువంటి అంశంలో ఎస్ఐబి పనిచేస్తూ ఉంటుంది. అయితే ఎస్ఐబికి సంబంధించిన వార్ రూమ్లో సుమారు ఒక ఇరవై నుండి ఇరవై రెండు మందిని పెట్టి వాళ్ళకు అదనంగా జీతాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిన, ఏది ఫోన్ ట్యాపింగ్ చేసేటటువంటి పోలీస్ అధికారులకు. అంటే డబ్బులు ఎట్లా ఇచ్చారు, ఈ డబ్బులు ఎవరి సొమ్ము, ప్రజల సొమ్మా లేకపోతే మీ సొంతంగా మీరు ఖర్చు పెట్టుకున్నారు అనేటటువంటి కోణాలలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు పూర్తి స్థాయిలో వెలికిదిద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఎన్నికల సందర్భంలో మీరు పంచినటువంటి డబ్బు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన డబ్బా లేకపోతే మీరు సొంతంగా సంపాదించుకున్నటువంటి డబ్బా అనేటటువంటి కోణంలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు బయటికి తేవడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్న పరిస్థితి. మొత్తానికైతే కేసీఆర్ తప్పించుకునే అవకాశం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ ఇంటి పైన IT దాడులు జరిగేటటువంటి సిచ్యువేషన్ కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి.